నమస్కారం, ఏపీ టెన్ న్యూస్కి స్వాగతం. యావత్ భారతదేశాన్ని ఆంధ్రావాణి వంక చూసేలా చేసిన నాటి ప్రతిపక్ష నేత నేటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన ప్రజా సంకల్ప యాత్రకు మూడు వసంతాలు పూర్తయిన సందర్భంగా ప్రజా సంకల్ప యాత్ర సంస్మరించుటకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రజల్లో నాడు ప్రజల్లో నేడు కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం దగదర్తి మండలంలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ ఆధ్వర్యంలో చేపట్టిన పాదయాత్రకు రాష్ట్ర మత్స్యశాఖ మరియు పాడి పరిశ్రమల శాఖ మంత్రి డాక్టర్ సిదిరి అప్పలరాజు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి వెంట కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు, కావలి వ్యవసాయ market committee chairman Mannemala Sukumar Reddy, Dagadarthi మండలం వైఎస్ఆర్సీపీ నాయకులు తాళ్ళూరు ప్రసాద్ నాయుడు మరియు ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న. దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న. ఆంధ్ర పౌరుషం సంతకమై ఆంధ్రావనికే అంకితమై కామకీచకుల కాల రాయుటకు దిశ చట్టాన్ని అమలు చేసిన దేశం మెచ్చిన జగనన్న, దేశం మెచ్చిన జగనన్న. జనం ఊపిరై జనం దీపమై జన్మెత్తిన మా జగనన్న. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, ఓయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, ఓయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా.
ఆంధ్రకు జరిగే అన్యాయం ముందే తలుచుకొని, చంద్రుడు గ్రహణంగా మారిన సంగతి తెలుసుకొని, జనం బాధ కన్నీటి గాథకు ముగింపు వాక్యం చెప్పాలనుకొని, ముగింపు వాక్యం చెప్పాలని రాజన్నకు రెండో రూపంగా నిలబెట్టాలని దేవుడు పుట్టించాడా ప్రజల మనిషిగా. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, అర నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలికలుండాలా.
ధన ధన ధన్ ధన ధన ధన్ ధన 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 రే ధన ధన ధన్ ధన ధన ధన్ ధన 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 రే ధన్ ధన ధన ధన్ ధన ధన ధన్ ధన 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 రే ధన ధన ధన్ ధన ధన ధన్ ధన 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 రే. తూర్పు దిక్కున భానుడు లేపే అమరావతి ఊపిరి పీల్చే ఆంధ్రావని గుండెల మీద బరువు దిగి దరువులేసే జనమే జగనన్నై జగమంతా తానై పండగల దిగి వచ్చే తండ్రి నడిచిన బాటల ధన ధన ధన్ ధన ధన ధన్ ధన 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 రే ధన ధన ధన్ ధన ధన ధన్ ధన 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 రే ధన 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 రే ధన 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 ధన.
లోకల్ కిందకు
జగనన్న పాదయాత్ర ప్రారంభించి ఈ రోజుకి మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దగదర్తి మండలంలో ఆ పాదయాత్ర సాంఘీభావంగా ఈరోజు పాదయాత్ర చేస్తున్న సందర్భంగా మన కావలి నియోజకవర్గానికి మన మత్స్యకార శాఖ మంత్రివర్యులు
చెయ్యను చెయ్యి పడుతుంది సీము. మైకులు డౌన్ చేయమంటే
మన మన కావలి నియోజకవర్గంలో తీర ప్రాంతం దాదాపు నలభై ఏడు కిలోమీటర్లు ఉంది. ఆ తీర ప్రాంతంలో ఎంతోమంది మత్స్యకార సోదరులు నివసిస్తూ ఉన్నారు. అటువంటి మత్స్యకార కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, అదేవిధంగా డాక్టర్ గారైన అప్ప అప్పలరాజు గారు ఈరోజు మన నియోజకవర్గానికి రావటం, మన ప్రాంతాన్ని సందర్శించడం, పాదయాత్రలో పాల్గొనటం చాలా సంతోషం.
డౌన్ చేయాలి.
అదేవిధంగా కావలి నియోజకవర్గంలో మత్స్యకారు సోదరులు పడుతున్న బాధలు చూసి ఈ ప్రాంతంలో కూడా ఒక ఫిషింగ్ హార్బర్ ప్రారంభిస్తే బాగుంటుందని మన సోదరులు అనిల్ కుమార్ అనిల్ బాబు గారు, అదేవిధంగా మన జిల్లా మంత్రులు అందరూ అడిగిన మీదట జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రాంతంలో కూడా ఈరోజు ఫిషింగ్ హార్బర్ ప్రారంభిస్తున్నామని చెప్పడం, అదేవిధంగా ఆ ఫిషింగ్ హార్బర్కి సంబంధించిన టెండర్స్ ఈరోజు తొందరగా రాబోతూ ఉన్నాయి. తప్పకుండా దానికి సంబంధించిన ఫౌండేషన్ స్టోన్ కూడా తొందరగా మన మినిస్టర్ గారు అప్పలరాజు గారు, అదేవిధంగా వీలైతే మన ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి ప్రారంభిస్తారు. మన జిల్లా మంత్రులతో కలిసి మన ప్రాంతం అభివృద్ధికి తప్పకుండా మంత్రివర్గం, ఎందుకంటే ఎక్కువ మంది ఫిషర్మెన్స్ ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ ప్రాంతానికి తగిన ప్రాధాన్యత తప్పకుండా మంత్రి గారు ఇస్తారు. మన ఫిషర్మెన్స్ ఎక్కడికో పోవాల్సిన పని లేదు. ఇంక మీదట ఇక్కడ ఫిషింగ్ హార్బర్ ఇస్తే ఇక్కడే వేట చేసుకునేదానికి అవకాశాలు వస్తాయి.
డిపిఆర్ మన క్యాబినెట్లో ఆమోదించి, మరి ఆ నెక్స్ట్ వచ్చేసరికి కృష్ణా డిస్ట్రిక్ట్, మెయిన్ మచిలీపట్నం కృష్ణా డిస్ట్రిక్ట్, బియ్యపు తిప్ప వెస్ట్ గోదావరి. గుంటూరు జిల్లాకు వచ్చేసరికి నిజాంపట్నంలో ఒక హార్బర్ నిర్మిస్తున్నాం, అది కూడా ప్రస్తుతం టెండర్లో ఉంది. ప్రకాశం జిల్లాకు వచ్చేసరికి రామాయపట్నం పోర్టు ప్రస్తుతం టెండర్లో ఉంది. కొత్తపట్నం దగ్గర హార్బర్ నిర్మిస్తున్నాం. నెల్లూరు జిల్లాకు వచ్చేసరికి జువ్వలదిన్నె, ఇది ప్రభుత్వం నుంచి అధికారిక అనుమతులు పొందినటువంటి మొట్టమొదటి హార్బర్. జగన్మోహన్ రెడ్డి గారు పోల్ ప్రామిస్ కూడా. మరి అలాగే ఈ ప్రాంతం నుంచి అనేక మంది తమిళనాడు, కర్ణాటక, గోవా, మంగళూరు వలసలు వెళ్ళిపోతున్నారని ముందస్తుగా ఇక్కడ ఒక హార్బర్ మంజూరు చేసి ఇది ప్రస్తుతం టెండర్లో ఉందని, అతి త్వరలోనే మేబీ నవంబర్ ఇరవై ఒకటవ తేదీ ప్రపంచ మత్స్యకార దినోత్సవం నాడు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఫౌండేషన్ స్టోన్ వేయించాలన్నటువంటి ఆలోచనతో ఉన్నామని చెప్పి సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ, నా పైన ఇంత రాద ఇంత ఆదరాభిమానం చూపించిన మీకు అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. Thank you.
Video మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.